Dayyam@తొమ్మిదోమైలు పద్నాలుగవ భాగం. రచన శ్రీ MallavarapuSeetharamKumar గారు. జరిగిన కథ: టాక్సీ డ్రైవర్ రాజు చెప్పిన దయ్యం అట్ the rate తొమ్మిదో మైలు కథతో ఎస్ఐ మోహన్ రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి రాత్రివేళ తొమ్మిదో మైలు వెళ్లాడు. తిరుగు ప్రయాణంలో తెల్లటి ఆకారం అతన్ని గాయపరిచింది. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు అక్కడే నైట్ స్టే చేస్తే దయ్యం వారిలో చిట్టిబాబును భయంకరంగా గాయపరిచింది. తన ప్రేమ రితికకు నిరూపించడానికి వచ్చిన గౌతమ్ మురళీని కలుసుకుని పది సంవత్సరాల క్రితం జరిగిన కుట్రను తెలుసుకుంటాడు. ఊళ్ళో దీనదయాళు ధైర్యం చెప్పడంతో భూములు అమ్మకుండా తప్పించుకున్నారు. అయితే కాలభైరవ విగ్రహం మాయం కావడంతో వేటపాలెంలో భయం పెరిగింది. ఆ భయాన్నే ఆయుధంగా చేసుకున్నవారు దీనదయాళును హత్య చేయించారు. దీనదయాళు మృతి చూసి ఆకాశం కన్నీరు కారుస్తున్నట్లుగా జోరున వర్షం కురుస్తోంది. పోలీసులు ముందుగా చింతచెట్టు కింద శవం పడున్న ప్రదేశాన్ని మార్క్ చేసుకున్నారు. తమకు చెప్పకుండా శవాన్ని తరలించినందుకు గ్రామస్తులను కోప్పడ్డారు. పక్కన పొలాల్లో ఉన్న షెడ్డు ఎవరిదని అడిగారు. ఆ షెడ్డు తనదేనని, వర్షం వచ్చేలా ఉండటంతో రాత్రి పొలం దగ్గరకు నీళ్లు కట్టడానికి రాలేదని రంగయ్య చెప్పాడు. వచ్చి ఉంటే అలికిడికి బయటకు వచ్చి చూసేవాణ్ణని వాపోయాడు. తరువాత వాగువరకు జీపులో వచ్చి స్థానికుల సహాయంతో వాగుదాటారు పోలీసులు. అప్పట్లో స్వామినాథం వేరేచోట పనిచేస్తున్నాడు. అయినా సెలవుమీద ఉండటంతో స్థానిక పోలీసులకు సహాయంగా ఉన్నాడు. వాగుదాటాక బాటపక్కన దీనదయాళు సైకిల్ పడి ఉన్న ప్రదేశాన్ని ఫోటోలు తీసుకున్నారు. తరువాత వేటపాలెం గ్రామం చేరుకున్నారు. పోలీసులు పక్కనే గుమికూడిన గ్రామస్తులు. దీనదయాళు ఇంటి హాలు మధ్యలో శవాన్ని కప్పిన తెల్లటి గుడ్డ. స్వామినాథం ఆ గుడ్డను తొలగించి ఆ ముఖాన్ని చూసినప్పుడు అతని గుండె బరువెక్కింది. దీనదయాళు అని నిస్సత్వగా అన్నాడు. చామంతమ్మ గుండెలు బాదుకుంటూ రోదిస్తోంది. పది పన్నెండేళ్లు ఉన్న రితికా, మురళి ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పే పరిస్థితిలో ఉన్నారు. తండ్రి జీవితం ఇంత తొందరగా ముగిస్తుందని వాళ్లు ఊహించలేదు. అతి కష్టంమీద పోలీసులు శవాన్ని పోస్టుమార్టం కోసం తరలించారు. గ్రామస్తునందరూ వాగుదాటి శవాన్ని జీపులో ఎక్కించేవరకు అక్కడే ఉన్నారు. స్వామినాథం కూడా పోలీసులతో జీపులో వెళ్లాడు. కొందరు గ్రామస్తులు వానలో తడుస్తూనే బైకుల్లో జీపును అనుసరించారు. మిగిలినవారు బాధగా వెనుదిరిగారు. వాళ్ల మాటల్లో దయ్యం గురించిన చర్చ జరుగుతోంది. దయ్యమే చంపింది. కోరి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. కాలభైరవుడి కోపం.
ఇలాంటి వార్తాకథనాలు వెలువడ్డాయి. మరోవైపు పోస్టుమార్టం రిపోర్టు వచ్చింది. కారణం తీవ్రమైన భయంతో గుండె ఆగిపోవడం, cardiac arrest due to extreme fear. ఇది విన్న గ్రామస్తులలో ఆలోచన. దీనదయాలు భయపడేవాడు కాదు, అంటే నిజంగానే దయ్యమేనేమో అనే సందేహాలు బలపడ్డాయి. స్వామినాథం మాత్రం నమ్మలేదు. అతనికి ఒక విషయం ఖచ్చితంగా తెలుసు. ఇది భయం వల్ల కాదు, బయటివాళ్ల కుట్ర. ఇన్నాళ్లు లేని దయ్యం భూములు కొనుగోలుకు కొందరు ప్రయత్నించే సమయంలోనే జరగడం సహజం కాదని అతని నమ్మకం. ఆరోజు సాయంత్రం స్వామినాథం, రంగయ్య, సర్పంచ్, ఇంకొందరు పెద్దలు కలిసి నేరుగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లారు. కలెక్టర్ వారి మాటలను ప్రశాంతంగా విన్నాడు. కాని వాళ్లు ఊహించినట్టు ఆయన ఏ నిర్ణయమూ తీసుకోలేదు. మీరు చెప్పింది తీవ్రమైన ఆరోపణలు. మన దగ్గర ఆధారాల్లేవు. ఇప్పుడు పోస్ట్మార్టంలో గుండెపోటని ఉంది. ఇంకేమీ తప్పుగా కనిపించడం లేదు. కాని మీరు కోరితే సబ్ కలెక్టర్ని అడగండి అన్నాడు. స్వామినాథం ఒక్క క్షణం ఆగాడు. సబ్ కలెక్టర్ శ్రీనివాసరావుగారా అని అడిగాడు. అవును, ఆయనే మీ సబ్ కలెక్టర్ అన్నాడు కలెక్టర్. చిక్కుముడులు వీడిపోతున్నట్టనిపించింది గౌతమ్కు. అంటే అని అడిగాడు అతను. స్వామినాథం బాధగా చెప్పాడు. అవున్నాయనా, మీ నాన్నగారే. ఆయనే.
గతం గుర్తుకు తెచ్చుకుంటూ చెప్పడం మళ్లీ మొదలుపెట్టాడు స్వామినాథం. కలెక్టర్ దగ్గరనుంచి నిరాశగా బయటకొచ్చాం. నేనే శ్రీనివాసరావు గారికి ఫోన్ చేశాను. మొదట్లో ఆయనైతే పోలీసులు దర్యాప్తు సరిపోతుంది అన్నారు. నేను రానవసరం లేదు అన్నారు. గౌతమ్ ఆశ్చర్యపోయాడు. మరి నాన్నగారు ఎందుకొచ్చారు అనడిగాడు గౌతమ్. రెండు రోజుల తర్వాత మళ్లీ కాల్ చేశాను. సాధారణంగా ఆయన అన్యాయాన్ని ఎదిరించే విషయాల్లో ముందుంటారు. కాని ఆ రోజెందుకో నిశ్శబ్దంగా ఉన్నారు. ఉన్న ఒక్క ఆశ కూడా దూరమైందని బాధపడ్డాను. మరుసటి రోజు ఉదయం ఎవరికీ చెప్పకుండా శివయ్య జలపాతం దగ్గరకు టూరు వచ్చినట్లు వచ్చేశారు. అక్కడ్నుంచి కారులో వాగు వరకు వచ్చారు. వాగు దాటి మా ఊరికి నడిచి వచ్చారు అన్నాడు స్వామినాథం. గౌతమ్ కళ్లలో నీళ్లు మెదిలాయి. యూనిఫాం లేదు, అధికార హంగులేదు. కాని ఒక్క చూపులోనే ఆయనలో అధికారాన్ని అందరూ గమనించారు అన్నాడు రంగయ్య. ఆయన ఊరివారిని విచారించారు. వాగువరకు నడిచారు. కాలభైరవ ఆలయాన్ని పరిశీలించారు. సైకిల్ కింద పడ్డ ప్రదేశంలో నేలలోకి బలంగా దిగబడినట్లు ఉన్న అడుగుల ముద్రలు పరిశీలించారు. ఆ రోజు సాయంత్రం ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇక్కడ దయ్యం లేదు, కాని దయ్యం కన్నా ఘోరమైన మనుషులు ఉన్నారు. ఆ మాటలు చెప్పారు శ్రీనివాసరావు. ఆ తర్వాత ఆయన ఒక ఫైల్ కీసి చూపించారు.
మీ ఊరికి వెనకువైపున ఉన్న అటవీ ప్రాంతం భూములపై ఇటీవల కొన్ని అర్జీలు వచ్చాయి. పట్టాలు తమవంటూ కొంతమంది క్లెయిమ్ చేస్తున్నారు. ఆ లిస్టు చూడండి. అది చూసి గ్రామస్తులు షాక్ అయ్యారు. వాళ్ళెవ్వరూ స్థానికులు కారు. చెన్నై అడ్రస్లు, పెద్ద కంపెనీల పేర్లు, నమ్మకం కలగని పేర్లు. వీళ్లకు మీ భూములమీద ఆసక్తి. భూముల కోసం భయాన్ని వ్యాపారం చేస్తున్నారు అన్నాడు శ్రీనివాసరావు. ఆయన కలెక్టర్కి అన్నీ వివరంగా నివేదిస్తాను, విచారణ జరిపిస్తాను, ఎంతటి పెద్దవాళ్లున్నా వదిలిపెట్టను అన్నారు. గ్రామానికి ఆ మాటలు కొత్త ఆశ. కాని రెండో రోజే ఆయన హైదరాబాద్ వెళ్తుండగా కారు యాక్సిడెంట్. రెండు కాళ్లూ పోయాయి. గ్రామస్తులకు అర్థమైంది, ఇది యాక్సిడెంట్ కాదు, నిస్సందేహంగా హత్యా ప్రయత్నమని. కాని ఎవరిమీద కేసు పెట్టాలి? ఎవరిమీద వేలెత్తాలి? పెద్ద నాయకుల పేర్లు, పెద్ద కంపెనీలు, పెద్ద మనుషులు. అవసరమనే మాట, భయమనే మాట, ఇవే గెలిచాయి. స్వామినాథం మాటలో వణుకు. స్వామినాథం, రంగయ్యలాంటి ఒకరిద్దరు భూములను అమ్మలేదు. బయట ఊళ్లలో సెటిలైన కొందరమ్మలేదు. కాలభైరవ ఆలయ భూములు ఆక్రమించకుండా మాత్రం మేము కోర్టు నుండి స్టే తెప్పించాం. అప్పుడే ఎలక్షన్లు వచ్చాయి. అధికారం మారిపోయింది. చెన్నైలో ఉన్న రమణయ్య బంధువులు కేసుల్లో ఇరుక్కున్నారు. ఆ తర్వాత ఫ్యాక్టరీ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆఖరి మాటలు చెప్పి నిట్టూర్చాడు స్వామినాథం. గౌతమ్ కళ్లల్లో ఇప్పుడు బాధలేదు, కోపం ఉంది. తన తండ్రి నిజాయితీని తలుచుకొని సంతోషించాడు. నాన్నగారు నిలబడినది న్యాయం కోసం. ఆయన అభిమన్యుడిలా నేలకోరాడు. కాని పోరాటం ఆగలేదు అన్నాడు గౌతమ్. మురళి అతని భుజంపై చెయ్యివేశాడు. ఏ దయ్యం భయంతో వాళ్లు మా భూముల్ను ఆక్రమించుకున్నారో అదే భయాన్ని ఇప్పుడు కలిగించి మా భూముల్ని తిరిగి చవకగా కొనాలనుకుంటున్నాం. వాళ్లకు అప్పుడు పోలీసులు, నాయకులు, వారి కొమ్ముకాచే పత్రికలు పూర్తిగా సహకరించారు. మనకు అన్నీ హంగులు, ఆర్భాటాలు, యంత్రాంగం లేదు. కాని పక్కా ప్లానింగ్తో సైనికుల్లాంటి యువకులతో ముందుకు సాగాలి. మీ నాన్నగారి గురించి విచారించాను. అప్పుడే మీ అక్కయ్య మా క్లాస్మేట్ అని తెలిసింది. ఆమె ద్వారా మీ అన్నయ్యను కలిశాను. అలాగే మా చెల్లాయి రితిక నిన్ను కలిసింది. మన యువతరం పాటు స్వామినాథంగారు, రంగయ్యగార్ల సహకారంతో ముందుకు సాగుదాం. దయ్యం అట్ the rate తొమ్మిదవ మైలు సృష్టిద్దాం అన్నాడు మురళి. అతని చేతిలో చేయి కలిపాడు గౌతమ్. కాని మరో అదృశ్యశక్తి సహకరించబోతోందని ఆ క్షణంలో వారికి తెలియదు. ఇంకా ఉంది దయ్యం అట్ the rate తొమ్మిదవ మైలు పదహైదవ భాగం త్వరలో.